మీడియా మిత్రులకి నమస్కారం ఈరోజు ఖమ్మం పట్టణంలో బంజారా భవన్లో లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో చలో మానుకోట ఇరవై ఎనిమిది సెప్టెంబర్ జరగబోతున్నటువంటి లంబాడీల శంఖారావము మరియు లంబాడీల సమాకర్షణను జ్యవతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది మరి ఏదైతే సమాజంలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ పైన ఈ రోజు బురదలు చల్లే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి మరి ఆ కుట్రలకు మా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి ఆ మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితులను ఈ రోజు మా ఆత్మగౌరవం చాటి చెప్పుకోవాల్సిన అవసరం మా మీద ఉందని తెలియజేస్తూ ఏదైతే జరుగుతున్న కుట్రలను తిప్పికొట్టడానికి మానుకోట సాక్షిగా ఏదైతే ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఆ అదే మహబాద్ జిల్లా నుంచే చలో నంబాడల యొక్క ఐక్యతను చాటే విధంగా మరి అదేవిధంగా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకునే విధంగా ఈ రోజు ప్రయత్నం జరుగుతూ ఉంది మరి ఏదైతే ఖమ్మం నుంచి కావచ్చు ఈ బంజార భవం వేదిక రాష్ట్ర నలుమూలలు ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకు సంఘాలకు రాజకీయ పార్టీల లంబడి బిడ్డలందరినీ ఈ రోజు ఆహ్వానిస్తా ఉన్నాం పెద్ద ఎత్తున తరలి వచ్చి జాతి ఐక్యతను చాటాలని మరి అదే విధంగా జరుగుతున్న కుట్రలను రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను మనం తింటా ఉన్నాం తప్ప ఎవరిని దోచుకొని తినట్లేదు ఇచ్చినటువంటి చట్టాలను లోబడే మనము ఈ రోజు నడుచుకుంటా ఉన్నాం సమాజానికి తెలిసే విధంగా మన భక్తులు కూడా ఏ విధంగా ఆగమైపోతా ఉన్నాయో అడవికి ఈ రోజు బలైతా ఉన్నాయి ఈ రోజు ఆకలికి చదువుకి ఈ రోజు లేదు దూరమైతున్నటువంటి పరిస్థితులను కూడా మన బిడ్డల యొక్క నిజ స్వరూపాన్ని కూడా బయట సమాజాన్ని తెలియజేసే విధంగా ప్రయత్నంలో భాగమే చలో మానుకోట లంబాడిగా సింహకర్జన కాబట్టి జాతి బిడ్డలు రాష్ట్ర నలిమూల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ వేదికను ఈ సభను విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు సుప్రీంకోర్టు కావచ్చు మా ఆదివాసీ సోదరులకు కావచ్చు సమాజానికి ఒక సందేశం ఇవ్వాలని ఐక్యత చాటాలని కోరుకుంటూ